Hello guys, welcome back to my channel acoolteacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో వచ్చేసి నిన్న వీడియో ఏం పెట్టలేదు కదండి. నిన్నటి వ్లాగ్ని నేను పెడుతూ జరుగుతుందనమాట. అంటే మొన్న నైట్ ఈ విధంగా రొట్టి పానకం అండ్ పల్లీ చట్నీ పెరుగుతోటి డిన్నర్ కంప్లీట్ చేసామండి. ఇంకా నిన్న మార్నింగ్ వచ్చేసి యాజ్ యూజువల్ వెజిటబుల్ జ్యూస్ చేస్తున్నాను అనమాట. యాపిల్ అండ్ దానిమ్మ గింజలు, ఆమ్లా తురుము, క్యారెట్ తురుము అండ్ బీట్రూట్ తురుము వేసేసుకున్నాను. సరిపడా వాటర్ వేసుకుని అప్పట్లాగా చాలా సాఫ్ట్ టెక్స్చర్తో గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. ఇది రెగ్యులర్గా డే రొటీన్లో భాగం అయిపోయిందనమాట. ఇంకా దీన్ని కొంచెం అంటే ఒక పావు టీ స్పూన్ మొరింగ పౌడర్ వేసుకుని గ్లాసెస్లో జ్యూస్ వేసుకుని చేసుకున్నది ఇంకా దాన్ని తీసుకోవడం జరిగిందండి. తర్వాత ఇంకా మా గార్డెన్లోకి వెళ్ళాను అనమాట, టెర్రస్ గార్డెన్కి. ఈ విధంగా కీరా ఇప్పుడిప్పుడే పిందులు వస్తున్నాయండి. ఒక సిక్స్ టు సెవెన్ ఉన్నాయన్నమాట. కీరా బాగా వస్తుంది. బట్ చివరి వరకు ఎదిగితే కనుక మీకు చూపిస్తా డెఫినెట్గా, చెప్పలేం కదండి. ఇంకా తర్వాత మల్బరీ ట్రీలో మనకి పైకి వెళ్ళామంటే ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఇంకా అవి కోసుకొని తినడం జరిగింది. చాలా బాగుంటుందండి ఆ ఫ్లేవర్. తర్వాత ఇంకా వంకాయలు ఇక్కడ బాగానే వెదిగిపోయినాయి. మనం గుత్తి వంకాయ చేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. ఇంకా నేను వాటిని కట్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా పైకి వెళ్తే ఏంటంటే మంచి ఎండ తగులుతుంది మనకి, ఈ చలిగాలుల్లో బాగుంటుందని చెప్పేసి ఇంకా పైకి వచ్చి కాసేపు గార్డెన్ వర్క్ చేసుకుంటూ అయిన వంకాయలు కట్ చేసేసుకుంటున్నాను అనమాట. తర్వాత కొంచెం మొదళ్ళు కూడా కొద్ది కొద్దిగా కట్ చేయడం జరిగిందండి. ఇంక ఇక్కడ గోంగూర విత్తనాలు బాగా రెడీ అవుతున్నాయి అనమాట. వదిలేసాం అట్లా చెట్టుకే ఫ్లవర్స్ వచ్చిన తర్వాత అవి చక్కగా విత్తనాలు ఫామ్ అయినాయి అనమాట. అవి మంచిగా తయారైన తర్వాత పగిలిపోతాయండి. మీకు దగ్గరకు చూపిస్తున్నాను. లోపల సీడ్స్ కొన్ని పడిపోయినాయి, కొన్ని ఇంకా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ కలర్లో రోజెస్ బాగా పూస్తున్నాయండి. లైట్ కాదు డార్క్ కాదు, మధ్య రకంగా ఉంటుందన్నమాట. ఇంకా మా వారు వాటర్ పడుతూ ఉంటే నేను కాసేపు టైం స్పెండ్ చేయడం జరిగింది. తర్వాత కోసుకున్నాయన్ని కిందకి తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఇది చూసారు కదా, భలే ఉంటుందండి అది టర్టిల్ వీన్ టైప్ లో. ఇది కూడా ఒక వెరైటీ ఆఫ్ హ్యాంగింగ్ ప్లాంట్ అనమాట. ఇక్కడ ఎల్లో రోజ్ ఇంకా పూస్తుంది, లోపల ఇంకా బడ్డ ఉంది. వైట్ ఇందాక చూసారు కదా రోజెస్, అవి బటన్ రోజెస్ అనమాట. కాకపోతే కొంచెం పెద్ద సైజ్ అది, మరీ చిన్నగా ఉంటాయి. నా దగ్గర అది కూడా ఉంది పింక్ కలర్ది, చాలా చిన్న రోజ్ అండి, బటన్ రోజెస్ అండి, చెట్టు నిండా పూస్తాయి అనమాట. ఇంక ఇవి కూడా బాగా వస్తున్నాయి. ఇది వచ్చేసి డార్క్ కలర్ రెడ్ కలర్ అండి. ఒకటే దాంట్లో మూడు వచ్చినాయి అనమాట ఒకేసారి. ఇది సెపరేట్గా వచ్చింది, అవేమో మూడు కలిపి వచ్చినాయి అనమాట. ఇంకా ఇవి ఇందాక చెప్పాను చూడండి, చాలా చిట్టి పూలు పూస్తాయి బటన్ రోజెస్ అది. ఇంకా తర్వాత వచ్చేసి అరటి బాగా వస్తున్నాయి అనమాట. నాకు పూజలు అప్పుడప్పుడు బాగా పనికొస్తాయి. అది అరటిగెల్ల వేసేస్తుందని కాదు కానీ మనకి అరిటాకులు గబుక్కున అవసరం అయితే కోసుకుంటానికి ఉంటాయి. ఇందాక మీకు వైట్ చూపించాను చూడండి, ఇందాక చూసింది అది పింక్ అనమాట. ఇంకా మందారాలు కూడా ఇట్లా ఇట్లా వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఉంటాయండి, ఒక నాలుగైదన్నా పూస్తాయి అనమాట. ఒక చెట్టు కాకపోతే ఒక చెట్టు అయినా మందారాలు పూస్తూ ఉంటాయండి. నాకు కింద అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఒక మూడు నాలుగు ప్లాంట్స్ ఉన్నాయి మందారాలే, డిఫరెంట్ బ్రీడ్. ఇంకా ఇదొక రకం అనమాట.
ఇంకా మామూలు దేశవాళీ మందారాలు ఇట్లా నాకు నాలుగైదు రకాలు ఉన్నాయి. అవి ఒకటి కాకపోయినా ఒకటి పూస్తూ ఉంటాయి. ఇంకొచ్చేసి లోపల నేను కూర్చున్నాను. మనకు లోపల కూర్చుంటే వ్యూ ఇలా కనిపిస్తుంది, అంటే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట. అన్నీ మర్చిపోతాం అలా చూస్తూ కూర్చుంటే మనకి చాలా బాగా ఆహ్లాదంగా అనిపిస్తుంది. అంటే నేచర్ లవర్స్కి అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇంకా విండోలోంచి అయితే ఈ విధంగా వ్యూ కనిపిస్తుంది అనమాట. డోర్లోంచి ఏమో అలా కనిపిస్తుంది, మీకు పూర్తిగా కనిపిస్తుందని ఈ విధంగా ఒక బిట్ని యాడ్ చేశాను. విండోకి మనం గ్లాస్ పెట్టాం కాబట్టి ఆ గ్లాస్లోంచి పూర్తి మనకి ప్లాంట్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి అనమాట. నాకైతే అసలు మొక్కల్లో స్పెండ్ చేయమంటే ఎంత టైం అన్నా స్పెండ్ చేస్తానండి. చాలా చాలా ఇష్టం అనమాట. నాలాగా చాలామంది ఇష్టపడతారు డెఫినెట్గా. ఇంకా తర్వాత నేను లంచ్ రెసిపీస్ అయితే స్టార్ట్ చేస్తానండి. కర్రీ ఆల్రెడీ అయిపోయింది. ఇక్కడ నేను గారెలే వేస్తున్నాను అనమాట. నిన్న క్రిస్మస్ ఒకటి కదండి, ఎక్కడ చూసినా సరే చక్కగా ఆహ్లాదకరమైన వాతావరణం అనమాట. ఎంత బాగా అనిపిస్తుందో అంటే ఆ స్టార్స్ అవి పెడతారు, ఆ లైటింగ్స్, స్టార్స్, తర్వాత ప్రేయర్స్, ఎక్కడ చూసినా ఒక రకమైనటువంటి ఆహ్లాదం అనిపిస్తుంది. నేను ఇక్కడ ఇంకా గారెలు చేసేస్తున్నానండి. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, మంచిగా వేగిపోయినాయి. మంచి గోల్డెనిష్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత మనము తీసేసుకుని ఇంకా నెక్స్ట్ బ్యాచ్ వేసుకోవడం, అట్లా పిండి అయ్యేంత వరకు చేసేసుకోవడమే కదా. పైన అంతా కరకరలాడుతూ పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు తగులుతూ భలే టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. లంచ్ రెసిపీస్ వచ్చేసి ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ బ్యాచ్ కూడా వేగిపోయినాయి. చాలా చాలా బాగుంటాయండి. నా ఛానల్లో ఆల్రెడీ రెసిపీ డీటెయిల్స్ ఉన్నాయి, మీరు చూడకపోతే కనుక ఒకసారి డెఫినెట్గా చూడండి. ప్లేలిస్ట్లో రెసిపీస్లో ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత నేను వేడివేడిగా లంచ్ అయితే సర్వ్ చేసాను. లంచ్ అయిపోయింది. లంచ్ అయితే అయిపోయిన తర్వాత కాసేపు రిలాక్స్ అయిపోయామండి. టీ అది తాగిన తర్వాత ఇంకా బయటకు వెళ్ళడానికి రెడీ అవ్వడం జరిగిందనమాట. కాసేపు అలా బయటకు వెళ్తే బాగుంటుంది ఈ ఫెస్టివ్ టైంలో అన్నట్టుగా బయలుదేరామండి. అసలు ఎంత ట్రాఫిక్ ఉందంటే చెప్పలేమన్నమాట. ఇంకా మేము ఈ మాల్ని క్రాస్ చేసుకుంటూ నెక్సస్ మాల్కి రీచ్ అయిపోయామండి. మేము నెక్సస్ మాల్కి వెళ్తున్నాం అనమాట. ఎంత రష్గా ఉన్నాయంటే మాల్స్ అన్నీ కూడా అసలు కిక్కిరిసిపోయి ఉన్నాయండి. అసలు ఎక్కడ చూసినా కూడా మనకి క్రిస్మస్ ట్రీస్, శాంటాస్ చాలా చాలా అనమాట. ఒక మాల్ని మించి ఒక మాల్ డెకరేషన్ చేయడం కానీ, తర్వాత లోపల ఈవెంట్స్ కూడా అలానే చాలా బాగా జరుగుతున్నాయి అనమాట. అసలు ఎంత బాగున్నాయంటే చెప్పలేను. ఆ ఫెస్టివ్ వైబ్స్ అన్నీ మనకు అక్కడే కనిపిస్తున్నాయి అనమాట. ఎక్కడ చూసినా సరే డిఫరెంట్ ఈ విధమైన జ్యువెలరీ డిజైన్స్ కావచ్చు, లేకపోతే క్లోతింగ్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఎక్కడ చూసినా శాంటాస్, ఫ్లాష్ మాబ్స్ అన్నీ డిఫరెంట్గా ఇట్లా ఇలా జరుగుతున్నాయి అనమాట. ఇంకా నెక్సెస్లో అయితే డెకరేషన్ ఈ విధంగా చేశారండి. ఎంత అద్భుతంగా ఉందో చెప్పలేను నేను. ఫస్ట్ ఫ్లోర్లో చూపిస్తున్నాను.
నెక్స్ట్ ఫ్లోర్స్కి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి వ్యూ కూడా మీకు చూపిస్తాను. బాల్స్ లాగా ఇట్లా పెట్టడం జరిగిందండి, పైనుంచి హ్యాంగ్ చేస్తున్నట్టు. మొత్తం మాల్ అంతా కూడా అసలు కలర్ఫుల్గా ఉందనమాట. మంచి లైటింగ్, తర్వాత ఈ విధమైన ఒక డెకరేషన్. ఇది వీడియోలో కంటే కూడా బయట మనకి చాలా బాగుందండి. ఇంకా చిల్డ్రన్స్కి మంచి ఈవెంట్స్ అన్నీ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. క్రిస్మస్ ట్రీ అండి ఇది. ఈ విధంగా ఫ్లవర్స్ని కూడా డెకరేట్ చేశారనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చెప్పలేను అసలు. ఇవన్నీ చామంతులు అండి పర్పుల్ కలర్లో. అసలు ఎక్కడ చూసినా కోలాహలంగా ఆహ్లాదంగా ఎంత బాగుందంటే చెప్పలేనండి అసలు. పీపుల్ అందరూ కూడా భలే ఎంజాయ్ చేస్తున్నారనమాట అసలు. ఇంకా తర్వాత హోమ్ సెంటర్కి వచ్చామన్నమాట. హోమ్ సెంటర్లో ఇక్కడ బుద్ధాస్ అయితే డిఫరెంట్ బుద్ధాస్ ఉన్నాయండి అసలు. న్యూ కలెక్షన్ చాలా బాగా వచ్చిందనమాట. ఇంక ఇక్కడేమో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, ఇక్కడ మనకి మనమే డిజైన్ చేసుకోవచ్చండి. మామూలుగా జనరల్గా ఎక్కడైనా ఉంటాయి, హోమ్ సెంటర్లో కొంచెము డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. మనకి ఇదివరకు చూసారా, ఇదివరకే కాదు ఇప్పుడు కూడా ప్రత్తికాయలు పగిలితే చూడండి మనకి జస్ట్ అట్లా విచ్చుకున్నట్టుండి వైట్గా మనకు బయటికి ఇట్లా కనిపిస్తుంటుంది కదా, అట్లా భలే చేశారు ఆర్టిఫిషియల్ది. తర్వాత ఇదేమో బోన్సాయి టైప్లో plants, different varieties artificial plants అండి ఇవన్నీ కూడా. ఇంక ఇదైతే నాకు బాగా నచ్చిందనమాట. మిర్రర్ బేసికల్గా మధ్యలో మనకి మిర్రర్ ఇచ్చి చుట్టూ పెటల్స్ లాగా ఇచ్చాడండి. భలే బ్యూటిఫుల్గా ఉంది అసలు ఇదైతే, నాకు చాలా నచ్చింది అసలు మోడల్. తర్వాత ఇవన్నీ బటర్ఫ్లైస్ ఈ విధంగా మెటల్ గోల్డ్ మెటల్తో పెట్టడం జరిగింది. ఇంక ఇవేమో బుజ్జి బుజ్జి ప్లాంటర్స్ అండి. ఇంక ఇది గార్డెన్ టైం అని చెప్పేసి ఇట్లా ప్లాంటర్స్ చూసారా భలే ఉన్నాయి అసలు, ఎంత ముద్దుగా ఉన్నాయో చెప్పలేను నేను. ఇట్లాంటి డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. మీరు రియల్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు, ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ కూడా పెట్టుకోవచ్చు, అట్లానే తీసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇది ఒక ప్లాంటర్ చూస్తున్నారు కదా, మధ్యలో జస్ట్ అట్లా కొంచెము మనం సాయిల్ కోకోపీట్ కానీ వేసుకుని చిన్న ప్లాంట్ ఏదన్నా పెట్టుకోవచ్చు డెకరేటివ్గా, చాలా బాగుంటుంది అనమాట అసలు. ఇంకా నెక్స్ట్ మనం పై ఫ్లోర్కి వచ్చామన్నమాట. పై ఫ్లోర్ నుంచి మీకు వ్యూ చూపిస్తున్నాను కిందకి. చూసారా మధ్యలో ఈ విధంగా అరేంజ్ చేశారనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చెప్పలేను నేను. ఎక్కడ చూసినా హంగామేనండి. పిల్లలు పెద్దలు ఎక్కడ చూసినా కూడా కోలాహలంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా నేను మా వారు కూడా చాలా చాలా మంచి టైంని స్పెండ్ చేయడం జరిగిందనమాట. ఇంట్లో ఎట్లానో స్పెండ్ చేస్తాము, బట్ బయటకు వచ్చినప్పుడు ఇట్లా స్పెండ్ చేయడం ఒక డిఫరెంట్ ఫీల్ కదా ఎంతైనా. ఇక్కడ నెక్సెస్లోనే ఈ శారీస్ కొత్త షాప్ ఓపెన్ చేశారండి, అందుకనే కొంచెం ఆ డెకరేషన్ అది తేడాగా ఉందనమాట. ఇంకా మేము ఇక్కడ స్పోర్ట్స్ జోన్లోకి వచ్చాము. ఇంకా ఇక్కడైతే ఇంకా పిల్లల హంగామా చూడాలండి. పిల్లలతో పాటు నేను కూడా కొన్ని గేమ్స్ ఆడటం జరిగింది సరదాగా. చాలా బాగుంటుందండి, చూడటానికి బాగుంటుంది. ఆ పిల్లలు ఉన్న చోట నాకు టైం స్పెండ్ చేయడం భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది వాళ్ళ యాక్షన్స్ అవి, వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే చూడటం అది చాలా బాగుంటుంది. మనం కూడా చిన్న చిన్నగా చిన్న చిన్న గేమ్స్ ఆడొచ్చు అనమాట సరదాగా. ఇంకా కాసేపు అలా టైం స్పెండ్ చేయడం జరిగింది. ఇది ఒకటి బాగుంటుందండి ఈ గేము, లైక్ క్యారమ్స్ లానే ఆడతాం కానీ కొంచెం డిఫరెంట్ అనమాట. ఇంకా ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసాము. తర్వాత ఇంకా బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఫుడ్ కోర్ట్కి వచ్చేసామండి. ఫుడ్ కోర్ట్లో ఆల్రెడీ లంచ్ చేసి వెళ్ళాము. కాకపోతే మేము బయటకు వచ్చినప్పుడు ఒక్కటి ఎక్కువ ఇష్టపడుతున్నాం ఈ మధ్యన ఏంటంటే హెల్దీ లివింగ్, హెల్దీ ఈటింగ్ అనే కాన్సెప్ట్ స్టార్ట్ చేసిన తర్వాత హెల్దీగా తినడానికి, ఈవెన్ బయటకు వచ్చినా కూడా మనకి అక్కడ ఉన్నాయన్నీ ఎంత టెంప్ట్ చేసినా కూడా హెల్దీగా టేస్టీగా ఎలా తినొచ్చు అనేది డెఫినెట్గా ఈ సబ్వేలో మనకి ఇష్టమైనట్టుగా మనము అడగొచ్చండి. మనకి ఇష్టమైన బ్రెడ్, ఇష్టమైన వెజిటబుల్స్ వేయించుకుని, ఇష్టమైన సాసులు వేయించుకుని, అంటే కస్టమైజ్ చేయించుకుని మనం చేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ గార్లిక్ బ్రెడ్ ఆప్షన్ తీసుకున్నాను. తర్వాత దాంట్లో చీజ్ స్లైసెస్, లెటస్, క్యారెట్, కీరా, టమాటో, క్యాప్సికమ్, బ్లాక్ ఆలివ్స్, తర్వాత ఆనియన్ పీసెస్, అదేవిధంగా గ్రీన్ ఆలివ్స్ ఇవన్నీ వేసాడనమాట. మనకి ఎన్ని వెజిటబుల్స్ కావాలంటే అన్ని వేయించుకోవచ్చు అండి. తర్వాత ఒక రెండు మూడు సాసెస్ వేస్తాడు. అది ఏంటంటే మాయిస్ట్గా ఉంచుతుందన్నమాట. నాకు సబ్వేలో ఈ ఫ్లేవర్స్ చాలా బాగా నచ్చుతున్నాయండి. ఈ కాన్సెప్ట్ అంటే ఎప్పటి నుంచో ఉంది. ఇంకా నేను తింటూ మాత్రం మహా ఎంజాయ్ చేస్తున్నానండి. భలే ఉందన్నమాట, అసలు చాలా టేస్టీగా ఉంది. ఇంకా తర్వాత నేను మా వారు కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ చాలా టైం స్పెండ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పైనే అట్లానే కూర్చున్నాము. ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాము, అవి ఇవి చెప్పుకుంటూ ఉన్నాము. చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా చెప్తూ మాట్లాడుకుంటూ మేము డిఫరెంట్ విషయాల్ని షేర్ చేసుకుంటూ అలా టైం చాలా టైం స్పెండ్ చేసాము. ఇంకా చుట్టూ వాతావరణం అయితే అసలు ఫెస్టివ్ వైబ్స్ అండి. ఎక్కడ చూసినా పిల్లలు, పెద్దలు, ఇందాకే చెప్పినట్టు భలే కోలాహలంగా ఉందన్నమాట. ఇంకా మేము అట్లా మూవ్ అవుతూ ఉన్నాము. ఇక్కడ భలే డెకరేట్ చేశారు ఇక్కడ మెరీ క్రిస్మస్ అని చెప్పేసి డిఫరెంట్ కాన్సెప్ట్లో. ఇంకా తర్వాత జస్ట్ వెస్ట్ సైడ్కి వచ్చామన్నమాట. ఇక్కడ బాగున్నాయి ఇవి డ్రెస్సెస్ అవి జస్ట్ చూస్తున్నాము. ఇక్కడేమో మనకి లైవ్ అంటే నూలు వడకడం చూపిస్తున్నాడు అనమాట. నారాయణి సిల్క్ వాళ్ళు ఈ విధంగా అరేంజ్ చేశారండి. బాగుంది. అంటే పిల్లలు ఇట్లా చూస్తూ ఓహో ఇట్లా వస్తుందన్నమాట, ఇట్లా చేస్తారనమాట, శారీని ఇలా నేస్తారనమాట అని చెప్పేసి ఒక లైవ్ ఎగ్జాంపుల్ లాగా పెట్టారనమాట. మాల్లో ఉన్నంతసేపు అసలు మనకు టైం తెలియదండి. చీకటి అయిందా పగలు అయిందా మనకేం తెలియదు అనమాట. అంతా ఒక రకంగా ఉంటుంది కదా. ఇంకా బయటకు వచ్చేటప్పటికి చీకటి అయిపోయిందండి. మాల్ బయటే చిన్న షాపింగ్ అవుట్లెట్ లాగా పెట్టారండి. ఇంక ఇక్కడైతే ఎన్ని డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్ ఉన్నాయంటే నేను కొన్ని అసలు చూడను కూడా చూడలేదు ఇప్పుడు.
Cashew cranberry cranberry and ఇది మన ఇంట్లో ఉంది. బ్రూమ్స్ అంటే ప్రూన్స్ ప్రూన్స్ Can I have black raisins? What is orange, dry orange. Mango. Kiwi. All mixed. Mix, mix berries. Walnut.
సహజ సిద్ధంగా ప్రకృతి ప్రసాదించిన నట్స్ అండ్ సీడ్స్ అసలు ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. దేనికి అదే డిఫరెంట్ ఫ్లేవర్ అనమాట. ఇంక ఇక్కడే కార్పెట్స్ అని డిఫరెంట్ సైజుల్లో, తర్వాత డిఫరెంట్ క్లోతింగ్ సెక్షన్, తర్వాత బీడ్స్, తర్వాత మనకి డిఫరెంట్ జ్యువెలరీ, ఇట్లా రకరకాల సింపుల్ షాపింగ్ ఇక్కడ పెట్టడం జరిగిందండి. ఇంకా ఈ క్రిస్మస్ ట్రీ అయితే ఎంత బాగా మెరిసిపోతుందంటే ఈ చీకట్లో భలే ఉందండి, చాలా బాగుంది. అండ్ బయట వాతావరణం కూడా చాలా బాగుందండి, చల్లగా అసలు ఆ వెహికల్స్ అన్ని వెళ్తూ భలే ఒక రకమైన బ్రీజ్ అనమాట, చాలా బాగుంది. కాకపోతే ఇంకా టైం అయిపోతుందని ఇంకా స్టార్ట్ అయిపోతున్నామండి మేము. ఇంకా ఇంకా వెళ్ళే ముందు జస్ట్ ఒకటి రెండు పిక్స్ తీసుకోవడం జరిగిందనమాట. అక్కడ నుంచుంటే మనకి చల్లని గాలండి, చలేయట్లేదు కానీ భలే మంచి బ్రీజ్ అనమాట. ఇక్కడ లాన్ లాగా ఉంది, చాలా బాగా అనిపించింది. ఇంకా మాల్ నుంచి స్టార్ట్ అయిపోయి బేకరీకి వచ్చామండి. బేకరీలో నేను కొన్ని ఐటమ్స్ తీసుకోవాల్సింది ఉంది, తీసుకుంటున్నాను. అది ఇంకా చూస్తున్నాను అనమాట, అసలు ఏ వెరైటీ బాగుంటుంది, ఎలా ఉంటుంది అని చెప్పేసి. మనకి ఏంటంటే హెల్తీగా ఉండాలి, హెల్తీ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి, నాకు కావాల్సింది తీసుకోవాలని చెప్పేసి మొత్తానికి ఇది తీసుకోవడం జరిగింది. ఇది ఎందుకు అనుకుంటున్నారా? దానికి సంబంధించిన విశేషాన్ని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you, thank you for watching.